వీడియో ఏమైనా?
వేదికను అలంకరించిన పెద్దలు అధ్యక్షుల వారైనటువంటి vairagyam prabhakar గారు, ఈరోజు నా పుస్తకానికి సమీక్ష చేసినటువంటి రవీందర్ రెడ్డి గారు, అలాగే మల్లారెడ్డి గారు కూడా పుస్తకం యొక్క గొప్పతనాన్ని తెలియజేసినందుకు ఇక్కడ వచ్చినటువంటి నగులూరి రాజన్న గారు కావచ్చు, ఈ మిగతా వాళ్ళందరూ కూడా పేరు పేరున వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు గురువు అంటే అంధకారాన్ని తొలగించేవాడని అర్థం. సో ఇది సమాజంలో ఉన్నటువంటి అంధకారాన్ని కావచ్చు, సమాజంపై తన మీద ఉన్నటువంటి బాధ్యతను కావచ్చు తొలగించడానికి ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా ఉపయోగపడేవాడే గురువు. తాను కరిగిపోతూ ఇతరులకు వెలుతురును పంచేవాడే గురువు. అందుకనే మనకు అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ అంటాం. అసత్యం నుండి సత్యం వైపు నడిపించేవాడే గురువు. తమస్సు చీకటి నుండి వెలుగులోకి వెలుగు దారిని చూపినటువంటి వాడే గురువు. అలాగే మృత్యోర్మ అంటే మరణించిన తర్వాత కూడా అమృతత్వాన్ని ఇచ్చేటువంటి వాడే గురువు. సో కాబట్టి ఈ నేటి ఆధునిక యుగంలో అంతర్జాలం వచ్చిన తర్వాత పుస్తక పఠనం తగ్గిపోతూ ఉన్నది. పిల్లలకు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఉపాధ్యాయులకు కూడా కావచ్చు. నేను కూడా ముఖ్యంగా ఉపాధ్యాయునే, దయచేసి అన్యదా భావించద్దు మీరంతా. సో కాబట్టి పుస్తక పఠనం తగ్గిపోతున్నది. ఏది చూసినా కూడా మనము అంతర్జాలం, సెల్ ఫోన్ తీసుకొని దాంట్లో గూగుల్ తల్లి అంటే అది అన్నీ మనకు చెప్తూ ఉన్నది. దానివల్ల ఏమవుతుందంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ ఆనందం పొందట్లేదు. పుస్తక పఠనం వల్లనే మనము ఆనందం పొందగలుగుతాం. అందుకనే గడియార రామకృష్ణ శర్మ గారు అంటారు, చనిపోయేంత వరకు కూడా మనం పుస్తకాన్ని చదవగలగాలి. ఆయనకు దాదాపుగా మనం మన భాషలో చెప్పుకోవాలంటే సోడా బుడ్డి లాంటి అద్దాలు పెట్టుకొని కూడా ఆయన చివరి అవసాన దశలో కూడా చదువుకున్నటువంటి మహానుభావుడు గడియారం రామకృష్ణ శర్మ. సో కాబట్టి ఆ పుస్తకం పఠనం వల్లనే మనము మానసిక ఉల్లాసాన్ని పొందగలుగుతాం, మానసిక ఆనందాన్ని పొందగలుగుతాం. పుస్తకం హస్తభూషణం అన్నాం, అది చేతిలో ఉంటేనే మహదానందం. అందుకని అందులో చదవడం వల్ల ఏమవుతుందంటే జ్ఞానం పొందగలుగుతాం. చూడడం వల్ల జ్ఞానం కంటే చదవడం వల్ల జ్ఞానం పొందాం. అందుకే భాష కూడా సరళీకృతం అవుతుంది. అందుకని వాగ్భూషణం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలం కృతా మూర్ధజ వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతాధార్యతే క్షీయంతే కిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. భర్తృహరి చెప్పినట్లుగా వాగ్భూషణం భూషణం ఇవన్నీ అన్నీ కూడా అలంకారాలు మనం అనుకుంటాం, కానీ ఈ అలంకారాలు ఏవి పనికిరావు. వాగ్భూషణం భూషణమే. రామచంద్రుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి హనుమంతుని యొక్క మధుర భాషణం వల్లనే సుగ్రీవుల వారి దగ్గరికి రావడానికి జరి రావడం జరిగింది. లేకపోతే ఈ హనుమంతుడు అనే ఈ మధుర భాషణము లేకపోతే సుగ్రీవునికి అలాగే రామచంద్రునికి ఇద్దరికి కూడా మైత్రి సంభవించేది కాదు సుమ. సో కాబట్టి ఎంత మనం మధురంగా మాట్లాడగలుగుతాం. ఈ మధురంగా మాట్లాడాలంటే చదవాల్సిందే. చూడడం కంటే కూడా చదవగలిగితే మనము లోపల ఉన్నటువంటి అన్ని అరిషడ్ వర్గాలు కావచ్చు, ఇంద్రియాలు కావచ్చు, అన్నీ కూడా మనకు చలనం చైతన్యం కలిగిస్తుంది. మన గజేంద్ర రెడ్డి సార్ చెప్పారు, గురువులు చైతన్యం కలిగించేవాడు. సో క కదలిక లేకపోతే ఆ గురుత్వానికి కూడా ఉండదు. వాల్మీకి మహర్షి జయంతి సందర్భంగా ఇది వాల్మీకి మహర్షి ఒక బోయవాడు అయినటువంటి రత్నాకరుడు అనే బోయవాడు ఈరోజు వాల్మీకి మహర్షి ఆది కావ్యం రచించినటువంటి మొదటి కవిగా మనం ఆది కవిగా మనం గుర్తిస్తున్నామంటే ఆయన ఆ రామ అనే మంత్రం, ఆ రామ అనే బోధన, ఆ రామ అనే బోధన లేకపోతే రామాయణం రాసేవాడు కాదు వాల్మీకి మహర్షి. సో కాబట్టి గురువు ఎప్పటికీ గురువే. ఎన్ని అంతర్జాలాలు వచ్చినా, మనం ఎంత టెక్నాలజీ పెరిగినా, ఏ టెక్నాలజీ శాస్త్ర సాంకేతిక రంగం పెరిగినా కూడా గురువు యొక్క ఆ నైపుణ్యత, ఆ నాణ్యత ఎప్పటికీ తగ్గదని. సో కాబట్టి వేదవ్యాసుడు కావచ్చు, వాల్మీకి మహర్షి కావచ్చు, సాందీపుడు కావచ్చు, పరశురాముడు కావచ్చు, ఇట్లా భరద్వాజ మహర్షి కావచ్చు, అగస్త్యుడు కావచ్చు, ఒక్కరు కాదు. మన భారతదేశమే ఏనాటిది ఈ సంస్కృతి, ఏనాటివి ఈ కళలు, ప్రపంచానికి విశ్వ గురుత్వాన్ని, దాంట్లో కూడా గురువే చెప్తున్నాం మనం, విశ్వ గురుత్వాన్ని పొందగలిగేటువంటి దిక్సూచి లాంటిది మన భారతదేశం. ఈ భారతదేశంలో పుట్టినందుకు, ఈ భారతదేశ భారతదేశంలో ఇంతమంది కవులు కావచ్చు, రచయితలు కావచ్చు, ఋషులు కావచ్చు, తపస్సులు కావచ్చు, మునులు కావచ్చు, యోగులు కావచ్చు, వీళ్ళందరూ మనకు దిశానిర్దేశం చేస్తున్నారు. ఎంత పుణ్యమో కదా. ఈ గురువు అనే బాధ్యత చాలా విశ్వజనీయమైనది. సో కాబట్టి విశ్వవ్యాప్తమైనటువంటిది. గురువు లేకపోతే మనం అంధకారంలో ఉంటాం. ఈరోజు కూడా పౌర్ణమి మంగళవారం అద్భుతమైనటువంటి రోజు ఇది, పౌర్ణమి రోజు. సో అది వెన్నెల. సో సుధాకరుడు, ఆ సుధాకరుడు వెన్నెల కురిపిస్తాడని మనం అనుకుంటూ ఉన్నాం. సో కాబట్టి ఇంకా ఒక చిన్న ఒక చిన్న పాట, మా గురువు గారు అయినటువంటి వాడు ఆచార్య తిరుమల, నాకు ప్రత్యక్ష గురువు ఆయన. ఆయన ఒక చిన్న పాట రాశాడు. చదువు నేర్పే గురులకిదే మా వందనం, జ్ఞానదాతల చరణధూళికి వందనం అభివందనం, చదువు నేర్పే గురులకిదే మా వందనం. రామకృష్ణులు రాధకృష్ణులు విశ్వకవులు వివేకానందుడు, రామకృష్ణులు రాధకృష్ణులు విశ్వకవులు వివేకన వివేకానందుడు, ఎందరెందరు జగద్గురువులు చదువు నేర్పే గురులకిదే మా వందనం, జ్ఞానదాతల చరణధూళికి వందనం అభివందనం.
ఈ చక్కటి అవకాశంలో నేను చెప్పాలనుకునే విషయాన్ని, అసలు నేను ఇంత రాశానని చెప్పే విషయాన్ని మా గజేందర్ రెడ్డి సారు చెప్పడం, సమీక్ష చేయడం నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నా. అలాగే మా మల్లారెడ్డి సార్ కూడా చాలా విషయాలు చెప్పారు. నేను ఇంత దాంట్లో ఇంత ఉన్నదా, అసలు అంత విషయం ఉన్నదా అనేది తెలియజేసినందుకు వాళ్లకు సభాముఖంగా నా నమస్సులు. అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని నాకు ఈరోజు కరీంనగర్లో ఈ నాలుగు పుస్తకాలు రాశాను. నాకు గజేందర్ రెడ్డి సార్ అడిగారు, ఎన్ని పుస్తకాలు రాశారండి మీరు అన్నారు. నాలుగు పుస్తకాలు. ఈ నాలుగు పుస్తకాలు రాయడానికి కారణం అన్నీ తానే. నేను సమ్మోహనంలో రాసుకున్నా, అన్నీ తానే అయినా ఒక కవిత రాసిన అన్ననే దానికి అరే ఎంత బాగా రాసినావు, ఎంత బాగా మంచి పేరు పెట్టావే గోపాలాచార్య అన్నాడు. సో కాబట్టి నేను ఈరోజు ఈ ఇంత మంచి వేదిక మీద నాలుగు ముక్కలు ధైర్యంగా మాట్లాడగలుగుతూ ఉన్నానంటే నన్ను ప్రేరేపించినటువంటి మహా వ్యక్తి, నా అనుంగు సోదరుడు, నా గురుతుల్యుడు, ఏమని చెప్పినా తక్కువే. సో కాబట్టి ప్రోత్సహించినటువంటి మా అన్నగారు అయినటువంటి vairagyam prabhakar గారికి శతద సహస్రద ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఆయన లేకపోతే నా కవిత్వం లేదు. సరే, చిన్నప్పటి నుంచి రాసి ఉండవచ్చు, పూర్వజన్మ సుకృతం ఉండవచ్చు. నేను పండిత వంశంలో పుట్టాను. మా తాతగారు ద్రవిడ ప్రబంధాలు రాసినటువంటి వాళ్ళు. తర్వాత మా చిన్న తాత అయినటువంటి వాడు సాయుధ పోరాటంలో పనిచేసిన లక్ష్మణాచార్య అంటే చాలా ఫేమస్. మనకు ఏ గ్రంథాలను చూసినా కూడా సాయుధ పోరాటంలో మొ మొదటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కందాలయ లక్ష్మణాచార్య. ఆయన నాస్తికుడు, ఈయన ఆస్తికుడు, రెండూ నా దగ్గర ఉన్నాయి. బాగా గుర్తుకోండి. నాస్తికుడైనటువంటి లక్ష్మణాచార్య, మేము రోజు సంధ్యావందనం చేయకపోతే నేను బయటికి వెళ్ళను, అలాగే బయట కూడా నీళ్ళు తాగినటువంటి వాడిని నేను. కానీ ఆయన ఆ కులంలో ఆ వంశంలో అన్యదా భావించదు, ఇట్లా మాట్లాడుతున్నాను కాదు, సందర్భం ఉన్నది కాబట్టి చెప్పాల్సిన అవసరం ఉన్నది కాబట్టి చెబుతూ ఉన్నానండి. సో కాబట్టి నాస్తికుడు అనేది మాకున్నటువంటి జన్మతహా వచ్చినటువంటి యజ్ఞోపవీతాన్ని కూడా తీసేశాడండి ఆయన లక్ష్మణాచార్యుడు. ఆయన వేదాల్లో అద్భుతంగా అనర్గళంగా మాట్లాడగలుగుతూ, ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడుతాడు, ఉర్దూ అనర్గళంగా మాట్లాడే మహాపండితుడు. ఆయన సోదరుడే పెద్ద అయినటువంటి మా తాతయ్య, మా పెద్ద ఆయన, మా తాతగారు పెద్ద ఆయన. ఆయన ద్రవిడ భాషలో తమిళం, కన్నడం, తర్వాత అలాగే సంస్కృతము, తెలుగు, ఆంగ్లము అనర్గళంగా మాట్లాడగలుగుతాడు. ఈయనకు ఆయనకు రెండు, ఆయన అన్నీ నేర్చుకున్నాడు, ఈయన అన్నీ నేర్చుకున్నాడు. ఈయన సాంప్రదాయాన్ని కాపాడాడు, ఆయన పోరాట పటిమను కాపాడాడు. సో కాబట్టి ఆ వంశంలో పుట్టినందుకు చిన్న వాసన ఉండి ఉండవచ్చు అంతేగాని, కానీ నాకు వెలికి తీసినటువంటి వా ఆయన మాత్రము మా అన్నగారైనటువంటి vairagyam prabhakarకే ఈ credit goes to vairagyam prabhakar సారే. సో కాబట్టి నన్ను వెన్ను తట్టినటువంటి ప్రోత్సహించి ఇప్పటికి కూడా మొన్న కూడా అన్నాడు, ఏమన్నా రాస్తావా అంటే అన్న నేను రాస్తానే అన్న. అంటే ఇక రాయి, ఇక నువ్వు రాస్తావా రాయి, నేను చూసుకుంటలే అన్నాడు. రాసిన వారం రోజుల లోపల నాకు పుస్తకం తీసుకొని చేతిలో పెట్టాడు. అంటే నిజంగా ఇది ఇది నేను నాకు కసిరెడ్డి వెంకటరెడ్డి సార్ గురువే, డాక్టర్ శ్రీనారాయణ రెడ్డి గురువు అండి. మీరు నమ్ముతారో నమ్మరు కానీ డాక్టర్ ఏం రా వేణు అనే పిలుపుకు నోచుకున్నటువంటి వాడిని. డాక్టర్ సి నారాయణ రెడ్డి నన్ను బాగా అభిమానిస్తాడు. నేను ఆంధ్ర సారస్వత పరిషత్ చదువుకున్నా కాబట్టి దానికి అధ్యక్షులు వారు ఉండే ఎల్లూరి శివారెడ్డి, కసిరెడ్డి వెంకటరెడ్డి, తర్వాత నారాయణ రెడ్డి సారు, వీళ్ళందరూ కూడా దాశరథి రంగాచార్య, దాశరథి కృష్ణమాచార్యులు మాకు బంధుత్వం ఉన్నది వాళ్ళతోటి. ఆయన కూడా మనకు తెలిసినటువంటి వాళ్ళు, బంధువులు కూడా మాకు. సో కాబట్టి ఈ వంశంలో పుట్టినా కూడా ఆ వాసన నాకు ఏమి రాలేదు, కానీ కొంచెం వాసన మాత్రం వెలికి తీసినందుకు, ఎందుకంటే సభాముఖంగా చెప్పాలి కాబట్టి ఎప్పుడు దొరకట్లేదు నాకు సందర్భం, ఈ అంత ఇంత పెద్ద మహానుభావుల ముందర చెప్పాలి కాబట్టి చెప్తూ ఉన్నా. అన్న లేకపోతే నేను లేను, ఇది నేను చెప్పగలుగుతున్నా. సో కాబట్టి ఇంత మంచి అవకాశం దొరికి దొరికినందుకు, అలాగే మంచి మంచి మాటలు చెప్పినటువంటి పెద్దలు గజేందర్ రెడ్డి సారు సమీక్ష అంటే నేను చాలా సందర్భాలు విన్నా. సో కాబట్టి నాకు ఆయన నా పుస్తకాన్ని సమీక్ష చేయడం అంటే అది మహద్భాగ్యమే. అలాగే నగునూరి రాజన్న పుస్తకాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి, ఆయన పుస్తకాలు కూడా చదువుతూ ఉన్నా. సో ఆ సార్ కూడా చూశాను నేను. సో కాబట్టి ఇక్కడ ఉన్నాడు మల్లారెడ్డి సార్ కూడా సూక్ష్మంలో మోక్షం చూపించారు మాకు. సో కాబట్టి ఇట్లా అనేక అందరూ కూడా ఆ సారు వీళ్ళందరూ కూడా మా కిషన్ అన్న పద్యం అద్భుతంగా పాడతారండి. సో కాబట్టి కిషన్ అన్న నరసింహ శతకం నరసింహ శతకం పద్యాలు చాలా అద్భుతంగా పాడతారు. సో కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సార్ కూడా అందరు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ పెద్దవాళ్ళ దగ్గర నేను కూర్చొని మాట్లాడగలిగే శక్తి ఉన్నదంటే అది నిజంగా పూర్వజన్మ సుకృతమే అండి. సో కరీంనగరంలో కూడా ఇంత అద్భుతమైనటువంటి అవకాశం మన నాకు ఒక వేదిక ఏర్పాటు జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభాకరుడే కదా, సో దాంట్లో కూడా ప్రభాకర్ సూర్యుడి గురించి రాశాను నేను. సో కాబట్టి ఈ అవకాశం దొరికినందుకు నేను ఏదో తప్పో ఒప్పో నాలుగు ముక్కలు మాట్లాడినందుకు మీరు తప్పులుంటే క్షమించండి, ఒప్పులుంటే మా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ధన్యవాదాలండి.